ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున ఎంతో హ్యాండ్సమ్గా గ్రీన్ షర్ట్లో అయితే దర్శనమిచ్చేశారు. ఇక హౌస్మేట్స్ అందరికీ వచ్చి రాగానే ప్రైజ్ మనీ కోసం ట్విస్ట్ ఇస్తూ కనిపించేశారు. ఈ ఇయర్లో ప్రైజ్ మనీ అనేది మేము ఇవ్వం, మీరు గెలుచుకోవాల్సి ఉంటుంది, ప్రతి వీక్ కూడా ఆ ప్రైజ్ మనీని మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది అంటూ టాస్క్ ఇచ్చేశారు. ఇక అలానే ఈ రెండు టీమ్స్గా అబ్బాయిలు అమ్మాయిలు అంటూ డివైడ్ చేసేసి ఇక వాళ్ళ మధ్యన అయితే ఒక స్టార్ హీరో పేరు చెప్పి వాళ్ళ మూవీస్ అయితే ఒకరి తర్వాత ఒకరు వరుసగా చెప్పాలి అంటూ టాస్క్ అయితే ఇచ్చడం జరిగింది. ఈ టాస్క్లో ఎంతో ఫన్నీగా అబ్బాయిలు అమ్మాయిలు యాక్టివిటీ చేస్తూ పార్టిసిపేట్ చేశారు. ఇక ఫైనల్గా ఇక నామినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరికీ ఇక నామినేషన్లోకి వచ్చేయండి అమ్మా అంటూ ఒక్కొక్కరికి అయితే ఎలిమినేషన్ జోన్కి సంబంధించిన టాస్క్ అయితే ఇచ్చడం జరిగింది. ఇలా మణికంఠ, ఇక రాజ్తో పాటు ఇక బేబక్క, విష్ణుప్రియ ఇలా అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ కనిపించేశారు. ఫైనల్గా ఎలిమినేట్ అయింది ఎవరు అనేది ఇప్పటికే మనందరికీ తెలిసిందే, బేబక్క. ఇక బేబక్క ఎలిమినేట్ అయ్యాక స్టేజ్ పైకి అడుగు పెట్టేసి హౌస్మేట్స్ అందరికీ బాబాయ్ చెప్పేసి బజ్ ఇంటర్వ్యూలో పాల్గొంటుంది.